ఈసారి పట్టభద్రుల ఎలక్షన్, పట్టభద్రులు మీరందరూ మరి మంచి విజ్ఞతతో ఆలోచించి మరి ఎవరైతే మన కోసం కొట్లాడతారు, ఎవరైతే మన సమస్యలు తీరుస్తారు అనేది మీ అందరికీ తెలుసు. ఎందుకంటే గతంలో మనం పల్లా రాజేశ్వర రెడ్డి గారికి ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. మరి ఆయన గెలిచిన 3 సంవత్సరాల్లోనే ఆయన స్వార్థం ఆయన చూసుకొని రిజైన్ చేశారు. అందువల్ల ఉప ఎన్నిక జరిగింది. ఆయన ఒక్కరోజైనా మన సమస్యలు పట్టించుకున్నారా? ఒక్కరోజైనా ఆయన ఎలా ఉంటారో మీరు చూసారా? ఎప్పుడైనా చూసారా పల్లా రాజేశ్వర రెడ్డి గారిని? ఎప్పుడు రాలేదు, ఏ సమస్యని పట్టించుకోలేదు ఆయన. అలాంటి వ్యక్తిని కాకుండా ఈసారి మన ఓటు వృధా పోనీయకూడదు. మనం ఖచ్చితంగా మరి మంచి వ్యక్తిని, మన కోసం పోట్లాడే మనిషిని, మనం మన సమస్యలు తీర్చే మనిషిని మనం ఎన్నుకోవాలి. ఆ మనిషి తీన్మార్ మల్లన్న. ఎందుకంటే మన 2 రాష్ట్రాల్లో, మన తెలంగాణనే కాదు ఆంధ్రాలో కూడా తెలియని వ్యక్తి అయిన తెలియని వ్యక్తి కాదు. తీన్మార్ మల్లన్న అంటేనే ప్రశ్నించే గొంతుక. మన గత అధికార పార్టీ ప్రభుత్వం టిఆర్ఎస్ ఉన్నప్పుడు మరి కేసీఆర్ గారి అవినీతిని, అక్రమాలని, దౌర్జన్యాలని, భూ కబ్జాలని మరి అన్నింటినీ ఎండగట్టి ప్రశ్నించి ప్రతి సామాన్యుడికి, నిరక్షరాస్యులకు కూడా అర్థమయ్యే భాషలో ఆయన వివరించి ప్రతి ఒక్కరికి అన్ని సమస్యల మీద అవగాహన కల్పించిన వ్యక్తి తీన్మార్ మల్లన్న గారు. గత 30 సంవత్సరాల నుంచి ఆయన ప్రజా సమస్యల మీద పోరాడుతున్నారు. ఆయన మీద కొన్ని వందల కేసులు పెట్టారు, కొన్ని వందల రోజులు జైల్లో ఉంచారు. అయినా కూడా ఆయన ఎక్కడా బెదరలేదు, అదరలేదు, వాళ్ళు చూపించిన ప్రలోభాలకు లొంగిపోలేదు. అంత మన కోసమే పోరాడారు ఆయన. ఉద్యోగుల కోసము, నిరుద్యోగుల కోసము, మన స్టూడెంట్స్ కోసము, రైతుల కోసము, ఇలా ప్రతి సామాన్యుడి కోసం ఆయన ప్రశ్నించారు, పోరాడారు, మనందరికీ అవగాహన తీసుకొచ్చారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము మన తెలంగాణలో అధికారంలోకి వచ్చిందంటే మరి తీన్మార్ మల్లన్న కూడా ప్రముఖ పాత్ర వహించారు. తీన్మార్ మల్లన్న అనే పేరే ఇప్పుడు ఆయన అసలు పేరు అయిపోయింది. అసలు పేరు మనందరం మర్చిపోయాం. మరి తీన్మార్ మల్లన్న గారు అంతగా ప్రసిద్ధులయ్యారు. మరి మనందరి కోసం కూడా ఆయన ఈ రోజు మన ముందుకు వచ్చారు కనుక మనం మంచి మెజార్టీ తోటి వారిని గెలిపించాలి. మీరందరూ కూడా ఆయనను ఆశీర్వదించి గెలిపిస్తే మాకు కూడా ఆయన సపోర్టుగా ఉంటారు. మరి మన సమస్యలన్నీ కూడా ఇప్పుడు మీరు చెప్పినవే కాకుండా చెప్పని సమస్యలు కూడా ఆయనకు అన్ని సమస్యలు తెలుసు కనుక వాటి పరిష్కారానికై ఆయన కృషి చేస్తారని మీ అందరినీ నేను మనవి చేసుకుంటూ, మరి 27వ తారీఖు మరి ఓటు వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా పోలింగ్ బూత్కు వెళ్ళి ఆయన సీరియల్ నంబర్ 2 మీద మొదటి ప్రాధాన్యత గుర్తు అంటే సింపుల్గా ఒకటి ఒకటి వేసి అత్యధిక మెజార్టీతోటి ఆయనను గెలిపించాలని మీ అందరికీ విన్నపం చేసుకుంటున్నాను. మరి మన సత్తుపల్లి సత్తా మనం మళ్ళీ ఒకసారి చూపించాలి. ధనబలం ముందు మనం ఎట్లా అయితే ప్రజాబలం గొప్పదని నిరూపించాము గత ఎన్నికల్లో, అదేవిధంగా మరి ఒకసారి కూడా మల్లన్న గారిని గెలిపించడం ద్వారా మన సత్తుపల్లి ప్రజలు విఘ్నులు, మరి మంచి మంచి చేసే వ్యక్తులకు అండగా ఉంటారు అనేది మరి ఒకసారి నిరూపిద్దాము. మనందరి తరపున మనం మల్లన్న గారికి మంచి మెజార్టీ ఇద్దామని మాట ఇద్దాం.